ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అన్ని వర్గాల ప్రజల జీవనం అస్తవ్యస్తంగా మారిందని janasena పార్టీ నాయకులు అన్నారు. దీని వలన ఒకవైపు ప్రజల కొనుగోలు శక్తి తగ్గిపోగా, మరోవైపు ఆరోగ్య సమస్యలు పెరిగి కుటుంబాలు చిన్నాభిన్నం అవుతున్నాయని తెలిపారు. janasena పార్టీ చేపట్టిన జన చైతన్య యాత్రలో భాగంగా prakasam జిల్లా ఒంగోలులోని 24వ డివిజన్లో ఏకలవ్య నగర్, వంటవారి కాలనీలో జన సైనికులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. పార్టీ కార్యదర్శి గోవింద్ కోమలి ఆధ్వర్యంలో janasena పార్టీ కరపత్రాల పంపిణీతో పాటు ప్రజలను అడిగి సమస్యలను తెలుసుకున్నారు. అధికారం కోసం ప్రజలకు అనేక హామీలు ఇచ్చి తరువాత వాటన్నింటినీ సీఎం జగన్మోహన్ రెడ్డి విస్మరించారని పార్టీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలకు సదుపాయాలు కల్పించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. వైసీపీని ఓడించడం ద్వారా ప్రజలందరి సమస్యలు పరిష్కారం అవుతాయని తెలిపారు. అందువల్లే వచ్చే ఎన్నికల్లో ప్రజానీకం పవన్ కళ్యాణ్కు మద్దతుగా నిలవాలని కోరారు. పారిశుద్ధ్యం పడకేసి ప్రజానీకం రోగాల బారిన పడి అల్లాడిపోతున్న రాష్ట్ర ప్రభుత్వం అసలు పట్టించుకోవటం లేదని janasena పార్టీ నాయకులు ఆరోపించారు. కార్యక్రమంలో ముత్యాల కళ్యాణ్, పల్లా ప్రమీల, ఆకుపాటి ఉష, మాదాసు సాయినాయుడు, కోట సుధీర్, వాసుకి నాయుడు, అరవింద్ బాబు, చెన్ను నరేష్, నరసింహారావు, రాఘవ, పవన్, శ్రీనివాస్, సుధీర్, అవినాష్ తదితరులు పాల్గొన్నారు.
janasena అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, అలానే prakasam జిల్లా janasena పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ గారి సూచనల మేరకు ఒంగోలు నియోజకవర్గంలో ఇప్పటికే పలు ప్రాంతాలు జన చైతన్య యాత్ర బృందం పర్యటించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు 24వ డివిజన్లో ఏకలవ్య నగరు, ఇంకా మంటవారి కాలనీలో తిరుగుతున్నాము. ఇంకా ఇక్కడ చాలా సమస్యలు గమనించాము. ఇళ్ల స్థలాలు లేవు, వేలకు వేలు అద్దెలు కట్టలేకపోతున్నాము, ఉపాధి లేదని మా రిమ్స్లో పనిచేస్తున్న ఆయాలు కూడా వాళ్ళ బాధలు చెప్పుకొచ్చారు. 16,000 చెప్పి 11,000 ఇస్తున్నారు. 400 మంది ఉన్నాం, మా 400 కుటుంబాలు రోడ్డున పడ్డాయి. కలెక్టర్ గారికి చెప్పినా ఎవరికి చెప్పినా మాకు కనీసం మాకు స్పందించడం లేదు, అన్ని న్యాయం చేయట్లేదు. ఓట్లప్పుడు మాత్రం మేము ఎంత ఏదో చేస్తాడని పోయినసారి ఓట్లు చాలా వేపించాము. ఈసారి అలాంటి వ్యక్తికి మేము చేయమని, ఇలానే పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉంటామని, ఆయన చేస్తున్న మంచి ఖచ్చితంగా ఇప్పుడు ఈ యాత్రలో మేము ఒకటి గమనించాం. పవన్ కళ్యాణ్ గారు 2 చోట్ల ఓడిపోయారు, వీళ్ళు హేళన చేశారు. ఆయన మంచికి వెళ్ళి డబ్బు లేని రాజకీయంతోనే ఓడిపోయారు. డబ్బు రాజకీయం చేయాలంటే ఈరోజు ఇంకొకలాగా ఉండేది రాజకీయం ఆంధ్ర రాష్ట్రంలో. కానీ గొప్ప ఆయన మొక్కబోని ధైర్యంతో పార్టీని ముందుకు తీసుకురావాల్సి వచ్చిన తీరు ప్రజల దాకా వెళ్ళింది. ఖచ్చితంగా ఆ రైతుకి ఎప్పుడైతే సహాయం చేయాలని ఆయన మంచి ఆలోచన వచ్చిందో ఆ రోజే ఆయన సింహాసనం ఎక్కేశారు. ఖచ్చితంగా వచ్చే 2024లో ఖచ్చితంగా ఈరోజు వాగుతున్న అది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి చోటా మోటా నాయకుల దాకా పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారు తప్ప ఆయన చేసిన అవినీతి కానీ ఏమీ లేదు. మచ్చలేని నాయకుడు, ఏదన్నా సహాయం అంటే ముందుకొచ్చే నాయకుడు. ఈరోజు ఎవరండి రైతులకి సహాయం చేస్తుంది? ఈ ప్రజా స్పందన చూస్తుంటే వచ్చే రోజుల్లో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని బంగాళాఖాతంలో ప్రజలు కలపడానికి సిద్ధంగా ఉన్నారని హెచ్చరిస్తున్నాం.
janasena పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతోటి షేక్ రియాజ్ గారి సూచనల మేరకు జనచైతన్య యాత్ర 65వ రోజు 24వ డివిజన్లో 2 రోజుల నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ జనాల దగ్గర నుంచి మంచి స్పందన వస్తుంది. ఏదైతే అధికార పార్టీ ముఖ్యమంత్రి వేదికల మీద సైతం మీకు ఓట్లు రాలేదు, డిపాజిట్లు రాలేదు అంటున్నాడో, రేపు 2024లో మీకు కూడా డిపాజిట్లు రాకుండా ఆంధ్ర రాష్ట్రం నుంచి మిమ్మల్ని తరిమి తరిమి కొడతామని ప్రజలే మాకు చెప్తున్నారు. గుర్తుపెట్టుకోండి, వైసీపీ పార్టీ 2024లో మీకు కనీసం ఒంగోలులో డిపాజిట్ కూడా గల్లంతయ్యే పరిస్థితులు ఇక్కడ జనంలో మేము చూస్తున్నాము. ఇకనైనా ఈ 2 నెలలైనా కొంచెం అవినీతి తగ్గించుకొని బ్రతకమని వైసీపీ పార్టీకి హెచ్చరిస్తూ జన చైతన్య యాత్రలో మేము ప్రజల దగ్గర నుంచి ఈ స్పందన చూస్తున్నందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
janasena అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, అలాగే షేక్ రియాజ్ గారు ప్రకాశం జిల్లా janasena అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో గత కొన్ని రోజులుగా జన చైతన్య యాత్ర అనేది ఇక్కడ తెలుసుకుంటున్నాం. కేవలం ప్రతి డివిజన్లో ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో వాటిని తెలుసుకొని పవన్ కళ్యాణ్ గారి దాకా తీసుకెళ్తాం. మా వంతుగా ఉన్న దాంట్లో సాయం చేయడం, రేపు అధికారం వస్తే ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఆ ఉద్దేశంతో చేస్తున్నాము. అందుకు గాను ఈ ప్రజల స్పందన కూడా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా janasena పార్టీకి ఈసారి ఓటు వేస్తామని చెప్తున్నారు.